స్త్రీలోని కామనాడులు ఆమెలోని కామోద్రేకాన్ని పెంచగలుగుతున్నాయి. ఆ కామనాడులు కలిగిన బాహ్య భాగాలను మగాడు సృజిస్తూ ఉంటే స్త్రీ కామోద్రేకత చెందుతుంది మరియు రతికి సంసిద్ధత అవుతుంది. స్త్రీతో రతి అనుభూతిని పరిపూర్ణంగా పొందాలని అనుకుంటే పురుషుడు స్త్రీ బాహ్య భాగాలు తెలుసుకుని తీరాలి. స్త్రీ బాహ్య భాగాలను తెలుసుకుందాం. స్త్రీ రొమ్ములు పురుషుడు అరచేతితో పిసికిన, స్తనకుచాలను వేళ్ల మధ్యన నలిపిన స్త్రీకి కామవాంఛ పెరుగుతుంది. స్త్రీ యోని యొక్క ఉబుకు, పొట్టి కడుపు కింద ఎత్తుని ఉబుకు సంధానం అంటారు. ఆ తర్వాత స్త్రీ గృహ్యాంకురం అంటే clitoris, తర్వాత మూత్రద్వారం, పై పెదవులు, యోని కింద పెదవులు, కన్నెపొర, యోని ద్వారం. స్త్రీ గృహ్యాంకురం అంటే clitoris అతి సున్నితమైనది మరియు అతి కామ ప్రేకోపిని అయి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన భాగం. స్త్రీ యొక్క ఇంద్రియ భావాలకు clitoris ప్రధాన బాహ్యస్థానం మరియు శారీరక మరియు మానసిక శృంగార ఉద్దీపనలకు చాలా ప్రతిస్పందిస్తుంది. లైంగిక ప్రేరణ సమయంలో స్త్రీ గుహ్యాంకురం అంటే clitoris దృఢంగా మరియు నిటారుగా మారవచ్చు. ఇది దృశ్యమానంగా కనిపించదు, కానీ మగవారి వేళ్లతో అనుభూతి చెందుతుంది. స్త్రీ యోని ద్వారం పురుషుడు వేళ్లతో సృష్టించినచో స్త్రీ కామ అనుభవం పొందుతూ రతికి ఉపక్రమిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంకొన్ని వాత్సాయని కామసూత్రాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.